Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల రాష్ట్ర స్థాయి ఇగ్నైట్ పోటీలు రామగుండం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు చెందిన పాటల పోటీలో సీనియర్ విభాగంలో అక్షయ గ్రూప్, జూనియర్ విభాగంలో నక్షత్ర గ్రూప్ ప్రథమ స్థానం రావడం, హిందీ డెబిట్లో అస్మిత ద్వితీయ స్థానం రావడం జరిగింది. రాష్ట్ర స్థాయి యూత్ పార్లమెంట్లో కరీంనగర్ రీజియన్ తరపున గురుకుల పాఠశాల నుండి స్పీకర్గా కుమారి శైలజకు రాష్ట్ర వ్యాప్తంగా బహుమతులు ఇరవై ఏడు వేల ఐదు వందల క్యాష్ జ్ఞాపికలు రావడం పట్ల Lions Club of Godavarikhani women అధ్యక్షురాలు లయన్ బాలసాని పద్మాగౌడ్, ప్రధాన కార్యదర్శి లయన్ ఏలేశ్వరం శ్రీలత, కోశాధికారి లయన్ కంకణాల శ్రీదేవి విద్యార్థినులకు శాలువాలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. రాష్ట్ర స్థాయి మొదటి బహుమతి పొందిన పాట రాష్ట్ర స్థాయిలో గుర్తింపు రావడం కోసం చక్కగా తీర్చిదిద్దిన పెద్దపల్లి జిల్లా సమన్వయ అధికారి, కళాశాల ప్రిన్సిపల్ అయిన ఎం మంజుల, కళాశాల సంగీతం టీచర్ శ్రీనిజ, కళాశాల Hindi teacher Shyamala, youth parliament coordinator Pallineni Swapna సత్కారం చేసి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lions Club of Godavarikhani women అధ్యక్షురాలు లయన్ బాలసాని పద్మగౌడ్, ప్రధాన కార్యదర్శి లయన్ ఏలేశ్వరం శ్రీలత, కోశాధికారి lion Kankanala Sridevi, Lions Club of Godavarikhani శతాబ్ది ప్రధాన కార్యదర్శి lion Balasani Swamy Goud, zone chairperson lion Yeleswaram Chandramouli, cine హీరోల అభిమాన సంఘం చైర్మన్ గుండేటి రాజేష్, అంబేద్కర్ సంఘం రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కాంపల్లి సతీష్ కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ వాణి, బెండరజిత, ప్రమీల, బండరజిత తదితరులు అధికారులు పాల్గొన్నారు.
మేము ఈ పేరెంట్స్ ముందు పిల్లలను సన్మానించి పేరెంట్స్కు పిల్లలకు మరింత ఉత్తేజాన్ని తీసుకొచ్చి సమాజంలో మరింత చురుకైన వ్యక్తులుగా మంచి ప్రాధాన్యత గల విద్యను అందించే గురువుల ముందు మేము వారిని సన్మానించి వారి వారికి మరింత ప్రోద్బలాన్ని ఇచ్చే విధంగా మా సేవలు ఉండాలని. లయన్స్ క్లబ్ అంటే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పది దేశాలలో ఉంది. ఇది బెనిఫిట్ మోటివ్ కాదు, ఇది ఓన్లీ సేవా దృక్పథం చేసే సేవా దృక్పథం ద్వారా చేసే సర్వీస్ మాత్రమే. మా లయన్స్ క్లబ్ ఓన్లీ ప్రోత్సహించడం మాత్రమే చేస్తుంది. దానికి ఎలా ప్రోత్సాహాన్ని అందించాలనే సూచనలు మాత్రమే చేస్తుంది. ఇలాంటి కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించినటువంటి ఈ కళాశాల ప్రిన్సిపల్ గారికి, తర్వాత ఈ సిబ్బందికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
శుభాకాంక్షలు. ఇక్కడ రామగుండం కళలకు నిలయం, కళాకారులను తయారు చేసే కళమ్మ తల్లి ఈ రామగుండం అనేది. ఇప్పుడు మీరందరూ కలిసి రీజన్ మొత్తం టోటల్గా అంటే స్టేట్లో ఫస్ట్ మేడం చెప్తుంటా ఉంటే మొత్తం వస్తుంది ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఫస్ట్ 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 అంటే ఎప్పుడు కూడా ఇట్లనే ఉండాలని టీచర్స్ కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తూ ఈ కళమ్మ తల్లిని ఇదే రామగుండం ఎక్కడ చూసినా కూడా తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో కూడా రామగుండం నుంచే కళాకారులు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కళాకారులు ఉన్నారు. అలాగే కళాకారులను ప్రోత్సహిస్తూ అట్లనే పిల్లల్ని కూడా ఆటపాటలలో కూడా ఈ కళ ఈ గురుకుల పాఠశాలని ముందుకు తీసుకుపోవాలని ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రిన్సిపల్ మేడంకి, ఉపాధ్యాయులకు మరియు పేరెంట్స్ కమిటీ పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా కూడా మా సిటీ కేబుల్ పక్షాన మేడంకు చెప్తున్న ప్రిన్సిపల్.
చాలా హ్యాపీగా జరిగింది. మేము అన్ని అంటే ఏదైనా మేడం చెప్పారు, మా మేడం మాది కోఆర్డినేషన్ చాలా బాగుంటుందని. మీ కోఆర్డినేషన్ కూడా మాతో ఉంటే ఇంత హ్యాపీగా జరుగుతుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. Thank you, thank you అందరికీ, మేడం మీకు, సార్ మీకు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ సంతోషాన్ని నేను మాటలలో వ్యక్తం చేయలేకపోతున్నా. అంటే మా పిల్లలు ఎంత కఠోర శ్రమ చేస్తే ఇంత చక్కటి పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగినరు. మామూలుగా ఒక స్టేజీ మీద నాలుగు మాటలు మాట్లాడమంటే పెద్దవాళ్ళమే భయపడిపోతాం. అలాంటిది ఆ చిన్నారులు ఇంత చక్కగా పర్ఫార్మెన్స్ చూసిండ్రు. వాళ్ళకి నా ఆశీస్సులు. అంత చక్కగా ప్రిపేర్ చేసినటువంటి శ్రీనిజ మేడం, అంటే తను ఫస్ట్ ఎప్పుడో వచ్చింది మా స్కూల్కి, డిప్యుటేషన్ మీద సిఓఈకి వెళ్ళింది. నెక్స్ట్ ఇయర్ మా స్కూల్కి వచ్చి ఇంత చక్కగా స్టేట్ లెవెల్లో మాకు ప్రైజ్ రావడానికి చేసినటువంటి ఆ మేడంకి కూడా సభాముఖంగా thanks చెప్తున్నా. అంటే ఏది జరిగినా అంటే పిల్లల భవిష్యత్ అనేది తరగతిలోని నాలుగు గోడల మధ్యనే మనకు నిర్మింపబడుతుంది. ఒక లాయర్ రావాలన్నా, ఒక ఇంజనీర్ రావాలన్నా, ఎవ్వరు రావాలన్నా ఈ నాలుగు గోడల మధ్య తరగతి గదిలో నుంచే మన సమాజంలోకి వస్తారు. అందుకే టీచర్ బాధ్యత అంటే ఉపాధ్యాయుడి బాధ్యత. ఎన్ని ఉద్యోగం చేసి ఎంత ఐఏఎస్ ఆఫీసర్కైనా ఒక గురువు ఉంటాడు. అందుకోసమని ఆ గురుతరమైన బాధ్యత ఆ గురువుదే ఉంటుంది. ఆ చెప్పడంతో పాటు మా పిల్లలు చక్కగా పాటించి వాళ్ళు స్టేట్ లెవెల్లో ప్రైజ్ తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక్క ప్రైజ్ కాదు, ఈ సింగింగ్ లోపట సీనియర్స్కి juniors first prize, seniors first prize, అలాగే డిబేట్లో ఆ చిన్న అమ్మాయిని పంపించేటప్పుడు నేను ఏమనుకున్నా, అరే సిక్స్త్ క్లాస్ అమ్మాయి, ఈ అమ్మాయి ఏం చేయగలుగుతుంది అనుకున్నా. కానీ అది చిచ్చర పిడుగులాగా అమ్మాయి మాకు ప్రైజ్ తీసుకొచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఇదొకటి ఏంటి అంటే మా టీం వర్క్, ఒక ప్రిన్సిపాల్ది కాదు, టీం వర్క్. అందరూ కలిస్తేనే నడుస్తుంది. ఒక ప్రిన్సిపాల్ చేయలేదు, ఒక టీచర్ చేయలేదు. ప్రిన్సిపాల్, టీచర్, స్టూడెంట్స్ మా అందరి విజయంగా చెప్తున్నా సభాముఖంగా. ధన్యవాదాలు.
కంకణాల శ్రీదేవి గారు. మా ముకుందన్న పేరు గుర్తుకొచ్చింది.
కంకణాలు రాగానే ముకుందరెడ్డి పేరు పోతుంది.
వదినా వదినా కొద్దిగా వెనుక, కొద్దిగా వెనుక. ఓకే సతీష్ అన్న, నువ్వు వెనుక పో.
ఇంకా ఉన్న తీయండి, తీయండి.
ఆహా, ఒక్క ఫోటో. నువ్వు ఉండు, ఉండు, ఒకసారి ఉండు.
ఒక్క నిమిషం.
రెడీ, కెమెరాలు చూడండి.
సామానా కొద్దిగా లోపలికి వెళ్ళు. సతీష్, నువ్వు కొద్దిగా వెనకకి.
మేడం, మేడం
ఆ, మేడం కొద్దిగా మీరు ముందుకు రండి, కనబడుతుంది. వదిన కొద్దిగా ముందుకు రండి, కనబడుతుంది. ఆ, ఓకే. ఆ, మేడం. ఓకే రైట్. అన్నయ్య ఒకసారి ఇక్కడ చూడండి.
కెమెరా వైపు చూడండి.
అన్నయ్య, okay ready, okay ready.
అలా smile.
One more ఇక్కడ, one more, one more. Smile లేదు. ఓకే
ఒక్క నిమిషం అట్లే ఉండండి, అట్లే అట్లే ఉండండి, వన్ సెకండ్ అట్లే.
స స స మ మ మ the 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 ని ని స ద ప మ. ఎదలో మెదిలే భావం రాసే మధుర గేయం, అలలై పొంగుగానం పులకించేను లోకం. ఎదలో మెదిలే భావం రాసే మధుర గేయం, అలలై పొంగుగానం పులకించేను లోకం.
అన్న మీరు ఇటు రండి, అన్నా మీరు ఇటు రండి.
మేడం ఇక్కడ, మేడం ఇక్కడ చూడండి సార్. కొద్దిగా బ్యాక్, కొద్దిగా బ్యాక్. ఓకే మేడం ఇక్కడ చూడండి. మేడం ఇక్కడ.
అలాగే
మేడం మేడం ఓకే
అలాగే సలహా రాజేషనా
మేడం ఇక్కడ రండి. మేడం
ఇప్పుడు ఇక్కడ సన్మానం చేసే వారంతా కూడా మహిళా సోదరు మండలం చైతన్యవంతంగా ఉన్నవారే.
ఓకే సతీష్ కొద్దిగా వెనక్కి.
మేడం.
ఓకే.